There lies the lion in the dark, full from all that he's eaten, heart content on feeding more from the motherland, dreaming of more. There lies the lion in the dark, full from all that he's eaten, heart content on feeding more from the motherland.
ఒకసారి చూడండి, మనం అన్నీ రోజు దోలం కాబట్టి కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది. సో ఇట్లా వేసుకుంటే దర్లమ్మడి సాలు కనుక ఇట్లా వేసుకుంటే ఇట్లా పెట్టుకోవాలి. లాస్ట్ సాలు ఇట్లా పెట్టుకుంటే ఈ సాలు కూడా మనం పాటు చేసుకోవచ్చు లాస్ట్.
హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. ఈరోజు మనం గత 20 రోజుల క్రితం వేసిన పత్తి మొక్కలకైతే కనుక మనం ఫస్ట్ మొదటి దఫా ఎరువు అయితే కనుక పెట్టడం జరుగుతుంది. సో ఏం పెడుతున్నాను ఏంటిది అనేది ఈ వీడియో క్లియర్ కట్గా మీకు చూపించడం జరుగుతుంది. మొదటిసారి మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సబ్స్క్రైబర్ కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మన ఏపీ వచ్చేసరికి ఎకరానికి ఒక కట్ట చొప్పున, దాంతోపాటు వచ్చేసరికి యూరియా వచ్చేసరికి ఒక అరకట్ట చొప్పున, దాంతోపాటు వచ్చేసరికి Bhucommander అనేది ఒక ఎకరానికి 6 కేజీల వరకు కూడా మనం అయితే కనుక పెట్టడం జరుగుతుంది. సో ఒకసారి మీకు అది చూపిస్తే, ఫస్ట్ మనం చాలామంది రైతులు అయితే కనుక ఎంతసేపు మందు కట్టల మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. సో మనము వచ్చేసరికి మనం మందు కట్టలతో పాటు అంటే ప్రథమ పోషకాలతో పాటు అన్ని పోషకాలని అబ్జర్వ్ చేసుకోవడానికి మనం ఈ Bhucommander అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఒకసారి మీరు గమనించుకున్నట్లయితే, సో మనం ఎకరానికి ఫస్ట్ ఎవరు పెట్టినా కానీ మొదటి దఫాలో ఖచ్చితంగా కూడా డిఏపి అనేది పెట్టుకోవడం వల్ల ఎక్కువగా మనకి స్ట్రమ్ అనేది అంటే మొదలు అనేది చాలా స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుంది. సో చాలామంది 20-20 కానీ లేదంటే ఇంకా ఏదన్నా పెట్టినప్పుడు ఒకసారి గుప్పున పెరిగినప్పుడు మనకి స్ట్రమ్ ఎప్పుడైతే లావు లేదో స్ట్రమ్లో ఉన్న పుచ్చు కూడా ఏర్పడడానికి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలామంది రైతులు మొదటి దఫాలోనే 20-20 కానీ లేదంటే 14-35 లాంటి సో ఇలాంటివి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. మొదటి దఫా ఎప్పుడైతే నెల రోజులు లోపులో పెట్టుకున్న వారు ప్రతి ఒక్కళ్ళు కూడా డిఏపి అనేది ఖచ్చితంగా కూడా ప్రిఫర్ చేసుకోవడం అనేది మంచిది. సో దానివల్ల మొక్క అనేది స్ట్రెంగ్త్ అంటే స్ట్రమ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండి సో మొక్క అనేది ఎదుగుదల కానీ సో ఎలాంటి ఒడిదుడుకులను కూడా తట్టుకోవడానికి ఎక్కువగా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ప్రథమ పోషకాల్లో మొదటి దఫా అంటే ఖచ్చితంగా కూడా డిఏపి యూరియా. సో అందులో నేను ఈ Bhucommander కూడా నేను యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ Bhucommander అనేది ఒక ఎకరానికి 5 కేజీల చొప్పున కనీసం పెట్టుకుంటే గనక, సో ఇది పెట్టడానికి కారణం ఏంటి అంటే ఎప్పుడైతే చాలా మంది ఏరియాల్లో సో మనకి రెగ్యులర్గా పంటలు వేసి పశువుల ఎరువు కానీ ఇవి కానీ తోలుకోకపోవడం వల్ల ఎర్ర తెగులు అనేది ఎక్కువగా సక్రమించే అవకాశం ఉంటుంది. సో ఇదే మేము లాస్ట్ ఇయర్ సో ఇదే చేనికి మొక్కజొన్నకి కూడా మేము మొక్కజొన్న వేస్తే ఎర్ర తెగులు వచ్చిన పరిస్థితి. సో దానివల్ల పండని పరిస్థితి అయితే కనుక ఈ చేను ఉంది. సో అలాంటి పరిస్థితుల్లో సో మొక్క అనేది సో ఇప్పుడు ఇంత బెట్ట మీద ఉన్నప్పుడు కూడా మీకు సో ఈ Bhucommander అనేది పెట్టుకున్నట్లయితే సో ఇది ఎకరానికి 5 కేజీల చొప్పున పెట్టుకోవడం వల్ల సో మొక్క అనేది ఎదుగుదల చాలా బాగుంటుంది. చెట్టు అనేది నలుపుగా రావడం జరుగుతుంది. భూమిలో ఉన్న పోషకాలని అన్నింటినీ అబ్జర్వ్ చేసుకోవడం జరుగుతుంది ఈ Bhucommander పెట్టుకున్న వాళ్ళకి. సో దాంతోపాటు వచ్చేసరికి మనకి వర్షం పడినప్పుడు కూడా అంటే ఎక్కువైనా తక్కువైనా కానీ భరించుకునే శక్తిని మొక్కకి వేరు వ్యవస్థని డెవలప్ చేసుకోవడానికి ఈ Bhucommander అనేది చాలా బాగా ఉపయోగపడడం జరుగుతుంది. సో ఈ Bhucommander పెట్టడం వల్ల సో అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. సో రైతులు ఏం ఆలోచిస్తారు, సో ఎక్కువగా మనం ఓన్లీ మందు కట్టలు పెట్టుకుంటే సరిపోద్ది అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సో కానీ మీరు కనుక ఒక ఎకరానికి సో వదిలేయండి, సో Bhucommander పెట్టకుండా ఒక ఎకరాన్ని వదిలేసి దాని రిజల్ట్ దీని రిజల్ట్ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకంటే గత సంవత్సరంలో మిరప వేసిన వాళ్ళు కానీ చాలామంది రైతులు ఎక్కువగా అన్ని పంటలకి Bhucommander అనేది వాడుకొని మంచి రిజల్ట్ ఉందనే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనివల్ల ఒక మందు కట్ట తగ్గించైనా మనకి మీరు 4 కట్టలు డిఏపి పెట్టుకునే బదులు 3 కట్టల డిఏపి పెట్టుకొని సో ఎకరానికి ఒక 5 కేజీలు చొప్పున కనుక ఈ Bhucommander అనేది 2 దఫాలుగా అంటే 30 రోజుల టైంలో ఒకసారి 40 నుంచి 50 రోజుల వ్యవధిలో కనుక పెట్టుకుంటే మీకు ఫ్లవరింగ్ కూడా అంటే వచ్చే పూత కూడా డ్రాప్ అవ్వకుండా ఎక్కువ స్ట్రెంత్తో ఏర్పడి దగ్గర దగ్గర కనుపులతో మీకు మొక్క అనేది పెరుగుదల అనేది ఖచ్చితంగా ఉండడం జరుగుతుంది. సో ఈ Bhucommander అనేది భూమిలో ఉన్న అన్ని పోషక పదార్థాలని మొక్కకు అందించడంతో పాటు సో మొక్కని హెల్తీగా ఉంచడానికి కాపాడుతుంది ఈ Bhucommander. సో ఇది ఒక 5 కేజీలు వచ్చి మార్కెట్లో 800 రూపాయలు మార్కెట్లో ఉండడం జరిగింది. కానీ దీనిది కనీసం 3-4 కట్టలు మందు కట్టలు పెడితే కనుక ఎలా ఉంటుందో సో అంతకంటే మెరుగైన రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో దాంతోపాటు ఎర్ర తెగులుని సక్రమించకుండా మొక్కను ఎప్పుడూ కూడా చాలా క్వాలిటీగా మెయింటైన్ చేయడానికి ఈ Bhucommander అనేది కనీసం 35 రోజుల నుంచి 40 రోజుల వరకు అంటే మీరు పెట్టిన తర్వాత ఎప్పుడైతే మొక్కకి తేమ అందుతుందో అప్పటి నుంచి 30 నుంచి 40 రోజుల వ్యవధి వరకు కూడా దీని పనితనాన్ని మీ మొక్కకు అందిస్తూ ఉంటుంది. సో ఇంత దీర్ఘకాలికంగా ఈ Bhucommander పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా Bhucommander అనేది ఎక్కడెక్కడి నుంచో తీసుకోవడం అయితే కనుక ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ Bhucommander అనేది మనకి అన్ని పంటల్లో ఇచ్చుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను పత్తి వేస్తున్నాను కాబట్టి మొదటి దఫాలో ఒక కట్ట తక్కువైనా కానీ చెప్తున్నాను, మామూలుగా అయితే డిఏపి ఎకరానికి కట్టన్నర పడితేనే సరిపోద్ది. కానీ మనకి ఇవాళ fertilizer అనేది ఎక్కువగా ధరలు పెరిగిపోవడం జరిగింది. సో దాని బదులు మీరు ఇది పెట్టుకున్నట్లయితే కనుక సో ఒక అరకట్ట మందు కట్ట తగ్గించేసి ఈ Bhucommander అనేది పెట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఒకసారి మనం గమనిస్తే దీనివల్ల సో మీకు భూమిలో ఉన్న అన్ని పోషక పదార్థాలని మనం ఏమీ చేయకుండా అందించుకునే అవకాశం ఉంటుంది. సో డిఏపి ఒక కట్ట, యూరియా అరకట్ట, సో 5 కేజీలు ఈ Bhucommander అయితే కలపడం అయితే జరిగింది.
సో ఒకసారి గమనిస్తే సో దగ్గర ఇదా. సో ఈ రకంగా మీకు మందు అయితే కనుక కలిపిన తర్వాత ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల ఎంత రిజల్ట్ ఉంటుంది, మొక్క ఎంత హెల్దీగా ఉంటుంది అనేది మీరు ఒకవేళ మీ పొలంలోనే ఒక 4-5 మొక్కలకి ఈ అందించకుండా లేదంటే ఒక 5-6 సార్లు కనుక వదిలేస్తే మీకు ఆ మొక్క అనేది ఎట్టి పరిస్థితుల్లో చివరి వరకు కూడా మీరు ఏ బలం కట్టబెట్టినా ఇంకా నాలుగు మానికలు ఎక్స్ట్రా చల్లుకున్న మందు సో మీకైతే కనుక రిజల్ట్ కనిపించదు. సో Bhucommander అనేది సో చాలా బాగుంటుంది. సో చాలామంది మొన్న వేరుశనగ కూడా పెట్టుకున్న రైతులు కూడా ఫోన్ చేస్తున్నారు, సో చాలా బాగుందన్న అని చెప్పేసి.
పోయండి, అది కూడా కోసే ఒకసారి.
సో ఒకసారి మీకైతే చూపిస్తాను ఎలా ఉంది ఏంటిది అనేది కూడా. సో ఇప్పుడైతే కనుక మనం సో అందరికంటే ముందు పత్తి పెట్టుకున్నాం అనుకున్నాము. సో మీరు ఒకసారి చుట్టూ కనుక గమనిస్తే సో ఎవరు కూడా వర్షం లేక సో గాలి ఎండలు సాగుతూ ఉన్నాయి. సో పత్తి విత్తనాలు పెట్టుకున్నాయి, మొలవలేదు. మనం అదృష్టశాతం మనం ముందుగా వెళ్ళడం వల్ల సో ఇవాళ అనేది మనం కొంత పైరు అనేది పైకి రావడం అయితే కనుక జరిగింది. సో ఒకసారి గమనిద్దాం. సో పత్తి కనుక గమనిస్తే సో ఈ రకంగా ఉండడం అయితే జరిగిందనమాట. సో పత్తి మొక్కలు కనుక గమనిస్తే సో ఈ రకంగా ఉన్నాయన్నమాట. సో పత్తి మొక్కలు అయితే కనుక ఈ రకంగా ఉండడం జరిగింది. సో ఈ టైంలో కనుక Bhucommander మొదటి దఫా ఎరువులు కనుక కలిపి పెట్టుకున్నట్టయితే సో చాలా బాగుండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మేమైతే కనుక మనుషులతో చల్లించి సో చల్లించిన తర్వాత మనకి పైన తోలుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వర్షం పడిందంటే మళ్ళీ మనం పెట్టేది కాదు. సో చేను కూడా శుభ్రంగా ఉంటుంది అనే కాన్సెప్ట్తో సో మనకైతే కనుక గొర్రు దోల్తా, గొర్రు గుంటకు దోల్తా ముందైతే కనుక చల్లించుకోవడం అయితే జరుగుతుంది. సో ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. సో పత్తి మొక్కలు అయితే కనుక ఈ రకంగా ఉన్నాయి. సాల్కి ఎంత పడుతుంది? మానేడా 3 దవలా? సో ఇప్పుడు మనం తోలుతున్నాం అన్నమాట. చూద్దాం మన డ్రైవింగ్ కూడా చాలా రోజులు అవుతుంది మనం తోలక. సో ఒకసారి చూడండి, మనం అన్నీ రోజు తోలం కాబట్టి కొద్దిగా అటు ఇటుగా ఉంటుంది.
అరకుల వ్యవసాయం ఉన్నప్పుడు కూడా ట్రాక్టర్తో మనం వ్యవసాయం చేసేవాళ్ళం అనమాట. మందళ్ళు ఇట్లా వేసుకుంటే కనుక ట్రాక్టర్ వ్యవసాయం చేసేటప్పుడు ఒకసారి బాగుంటుంది అనమాట. ఇదిగోండి సాలు, ఈ సాలు, ఈ సాలు, ఈ సాలు ఇట్లా వేసుకుంటే సో మనం తిరిగి వెళ్ళేటప్పుడు లాస్ట్లో పాటు అయిపోయిన తర్వాత దీంట్లో కూడా తోలుకోవడానికి బాగుంటుంది. అదే ట్రాక్టర్ వ్యవసాయం కనుక చూపిస్తాను. సో మీరు ట్రాక్టర్ వ్యవసాయం కనుక చేసేటప్పుడు సో ఇట్లా ఇట్లా వేసుకుంటే దర్లమ్మడి సాలు కనుక ఇట్లా వేసుకుంటే ఇట్లా పెట్టుకోవాలి. లాస్ట్ సాలు ఇట్లా పెట్టుకుంటే ఈ సాలు కూడా మనం పాటు చేసుకోవచ్చు లాస్ట్ పాటు అయిపోయిన తర్వాత. లేదంటే ట్రాక్టర్తో గొర్రెదోలేటప్పుడు పాటు చేసేటప్పుడు ఈ భూమి అంతా వేస్టేజ్ అయిపోయి ఇక్కడ వరకు కూడా కూలీలు ఎక్కువ పడతారు. సో అది రైతులు అయితే కనుక గమనించండి. సో ఎవరైతే ట్రాక్టర్తో ఇలా పత్తి పాటలు చేసుకోవాలి అనుకున్నప్పుడు కానీ, సో మిరప కానీ, సో ఈ రకంగా వేసుకుంటే మొత్తం పాటు అయిపోయిన తర్వాత ఇది మళ్ళీ కూడా ట్రాక్టర్ ఇట్లా వెళ్ళిపోయి దరికి వెళ్ళిపోద్ది ట్రాక్టరు. సో దీనివల్ల ఈ భూమి అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, గడ్డి అనేది లేదంటే కూలీలు ఇక్కడ వరకు తీయాలన్నా కానీ చాలా ఖర్చు అవుద్ది అనమాట. సో అది ఇప్పుడు మనం దోలేటప్పుడు ఏంటంటే పత్తి ఇడిసి పత్తి తోలుకోవాలంటే ఒకటి వదిలేసి ఇంకో దాంట్లో తోలుకోవాలన్నమాట. సో గమనిస్తే ఇప్పుడు ఇది వదిలేసి దీంట్లోకి మళ్ళాలి మనం. సో ముందుకెళ్ళి కొంచెం స్టడీ చేసుకొని కొంచెం మధ్యలో సెంటర్ చేసుకొని వచ్చేస్తే మనకేంటంటే మొక్కలు పోకుండా ఉంటాయి.
సో ఎప్పుడు సెంటర్ చూసుకోవాలన్నమాట. ఒక పెద్ద అలవాటు అయిపోతే పెద్ద ఇదేం ఉండదు. ఫస్ట్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండకపోతే మధ్యలో అటు మొక్కలు మొత్తం కూడా పోతాయి అన్నమాట. పెద్ద కష్టమేం కాదు పాడు చేయడం. సో ఎప్పుడైనా మనం పాట్లు కంటే కూడా ముందు ట్రాక్టర్ వ్యవసాయం రాని వాళ్ళు ముందుగా గొర్రెలు ప్లౌలు వేసుకునేటప్పుడు మనం జవరంగా వేసుకుంటున్నామా లేదా అనేది చూసుకోవాలి. సో ఎప్పుడు కూడా సెంటర్లో ఈ దరి నుంచి చూపు ఎప్పుడు కూడా దరికి ఉండాలి. సో అప్పుడు మనకి ఈజీగా వచ్చింది అనమాట వ్యవసాయం. సో అంతేగాని సో మనం రావట్లేదు అని భయం భయంగా వ్యవసాయం చేసినప్పుడు ఎప్పుడు వ్యవసాయం రాదు. సో ఫస్ట్లో కొద్దిగా భయం ఉంటుంది, మొక్కలు పోతాయేమో మొక్కలు పోతాయేమో అని. మనకి అవన్నీ భయపడకూడదు అనమాట. సో డ్రైవర్లు మనకంటే శుభ్రంగా ఏం తోలరు, కొద్దిగా నేర్చుకున్న తర్వాత మనం వాళ్ళకంటే నీట్గా తోలొచ్చు, జాగ్రత్తగా తోలుకోవచ్చు. ఫస్ట్లో 4 మొక్కలు పోయినా తర్వాత తర్వాత మనకి అలవాటు అయింది. సో ఇప్పుడు నేను తోలుతున్నా చాలా రోజుల తర్వాత, బట్ నాకేం పోలేదు కాబట్టి. సో మనం ఇప్పుడు ఏం చేస్తామంటే, మనం సొంత బండి కాబట్టి రోడ్లైనా ఏడైనా ఎక్కిచ్చేస్తాం అనమాట. మనం మర్చిపోయి పొరపాటున యువతల దాంట్లో తిరిగామన్నమాట.